హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియో ఏంటి అంటే నోరూరించే ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి. వివిధ రకాల ప్రాంతాలను బట్టి వివిధ రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు ఉసిరికాయ పచ్చడిని. మేము ఎలా చేసాము అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఉసిరికాయలని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలని మనము ఇండియన్ గూస్బెర్రీస్ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇంకా ఎన్నో పోషకాలకు నిలయమైన ఈ ఉసిరిని సూపర్ ఫుడ్ అని కూడా అంటాము. 1000 సంవత్సరాలకు పైగా ఆయుర్వేద పద్ధతుల్లో ఈ ఉసిరిని ప్రధానంగా ఉపయోగిస్తూ వస్తున్నారు. అండ్ ఇది జలుబు, దగ్గు, ఇతర ఇన్ఫెక్షన్లను కూడా దూరం చేస్తుంది. మీరు బాగా గమనించినట్లయితే ఉసిరిలో మనకి షడ్రుచులలో ఉండేటువంటి ఉప్పు తప్పించి మిగిలిన అన్ని రుచులు ఉంటాయి. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? మనం ఇలా ఉసిరికి ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేయించుకున్నప్పుడు మనకి త్వరగా ఉసిరి నుండి సీడ్ని త్వరగా వేరు చేసేయచ్చు. ఉసిరిని మనం జ్యూస్ తాగినా, ఎండపెట్టి వరుగులు చేసినా కూడా, లేదా మురబ్బా చేసినా, రోటి పచ్చడి చేసినా, నిల్వ ఉండే ఊరగాయ చేసినా కూడా దీనిలో ఉండే పోషకాలు అలాగే ఉంటాయి. కాబట్టి ఉసిరికాయని ఎలా తీసుకున్నా ఆరోగ్యమే కాబట్టి అస్సలు వదిలిపెట్టకండి. మనకి ఇవి ఎప్పుడూ లభించవు. కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి మనకి లభిస్తాయి కాబట్టి సీజనల్గానే మనకి దొరికినప్పుడు వినియోగించుకుంటే బాగుంటుంది. ఇలా అన్నింటికి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే బ్లాక్గా మరకలు ఏమన్నా ఉన్నా తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఉసిరికాయలని కొన్ని కొన్నిగా తీసుకొని వేయించుకోవాలి. మీరు ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అది ఏంటి అంటే హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించకండి. ఎందుకంటే పైన బ్లాక్గా అయిపోయి లోపల సరిగా కుక్ అవ్వదు కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఉసిరికాయ పచ్చడి కొత్తగా ఏం చేశారు, అందరూ చేసే విధంగానే ఉంది కదా అని అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. కొత్తగా ఎవరైతే నేర్చుకోవాలి పచ్చడి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇదే ప్రాసెస్లో చేయండి, తప్పకుండా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం తీసుకునే ఆహారంలో పోషకాలు ఏవేవి ఉన్నాయని తెలుసుకోవడంలో తప్పులేదు కాబట్టి ఏ ఫుడ్ తీసుకుంటే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఏం విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి తెలుసుకుంటూ తింటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు కాబట్టి వీడియోలో వాటి గురించి చెప్పడం జరుగుతుంది.
ఆయుర్వేదంలో మాత్రం ఉసిరి వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్స్ అండ్ మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఉసిరి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే క్రోమియం షుగర్ను అదుపులో ఉంచేందుకు తోడ్పడుతుంది. ఇంకా ఉసిరిలో ఫైబర్ ఎక్కువగా ఉన్నందున త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది. అలాగే జీర్ణ సమస్యలు లేకుండా బాగా జీర్ణం అవ్వడానికి ఉసిరి మేలు చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇంకా ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అలాగే ఉసిరిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా యాంటీ గ్లైసమిక్ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఉసిరి vitamin C and anti oxidant లక్షణాలు ఎక్కువగా ఉన్నందున జుట్టు మరియు చర్మ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా ఉసిరిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల వెంట్రుకల కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నందున స్కిన్ ఇరిటేషన్, మొటిమలు తగ్గిస్తాయి. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? అదేంటి అంటే ఉసిరి రసంలో నారింజ రసంలో కంటే 20 రెట్లు సి విటమిన్ అధికంగా ఉంటుందని. ఇలా కొన్ని కొన్నిగా ఆయిల్లో వేయించుకున్నాక ఉసిరిని సీడ్స్ నుంచి వేరు చేసేయాలి. చూస్తున్నారు కదా, మనం వేయించినప్పుడే ఆ పగుళ్ళలాగా వచ్చేసి ఈజీగా సపరేట్ అయిపోతుంది. మేము చిన్నప్పుడు ఏంటి అంటే ఉసిరి తిందాం అనుకున్నప్పుడు ఒక గ్లాస్లో వాటర్ తీసుకొచ్చుకొని ఉసిరి తిన్న వెంటనే వాటర్ తాగేవాళ్ళం. చాలా స్వీట్గా అనిపించేవి. ఇదో గేమ్ లాగా ఆడుకునే వాళ్ళము ఉసిరి దొరికినప్పుడు. నాకు తెలిసి మీరందరూ కూడా ట్రై చేసే ఉంటారు. బెల్లంతో ఉసిరి కలిపి తీసుకుంటే యూజెస్ ఏంటి అంటే రక్తపోటును తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులని నివారిస్తుంది, రక్తం శుభ్రపడి చర్మ వ్యాధులు తగ్గుతాయి. అలాగే బెల్లం కలిపిన ఉసిరి పొడిని తీసుకుంటే ఇంకా జుట్టు తెల్లబడ్డం, రాలిపోవడం లాంటివి తగ్గిపోతాయి. ఇవన్నీ నేను చెప్తున్న విషయాలు కాదు. ఉసిరి మన చేతిలో ఉంటే చాలు సర్వరోగాలు పోతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది అత్యున్నతమైన మూలిక, అందుకే దీన్ని మూలికల రారాజు అని కూడా అంటారు. అండ్ టోటల్గా ఏంటి అంటే ఉసిరి తీసుకోవడం ద్వారా ఆరోగ్యవంతమైన శరీరాన్ని మన సొంతం చేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యకరమైన శ్వాసక్రియకు కూడా ఉసిరి ఎంతగానో సహాయం చేస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మెంతులు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి వేగాక జీలకర్రని కూడా లైట్గా వేయించుకోవాలి.
మెంతులు జీలకర్ర లేకుండా మనకి ఏ పచ్చడి పూర్తవదు.
ఇవి వేయడం వల్ల ఏంటి అంటే యాసిడిటీ, జీర్ణక్రియ సమస్యలు సైతం దూరం చేస్తాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మన వంటింట్లో లభించే వస్తువులతో కొన్నిటికి చెక్ పెట్టవచ్చు. వాటిలో మనకి జీలకర్ర, మెంతులు చాలా చాలా ముఖ్యమైనవి.
నెక్స్ట్ వచ్చేసి ఆవాలు కూడా వేడిగా ఉన్న ప్యాన్లోనే వేసి కలుపుకొని తీసుకోండి. ఈ మూడింటిని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ఉసిరి వేయించుకున్న ఆయిల్లోనే పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు ముందుగానే చేసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనం ఉసిరికి పట్టించేటప్పటికి బాగా చల్లారిపోయి ఉండాలి కాబట్టి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి
వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
ఫ్లేమ్ని ఆఫ్ చేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి.
మనం వేడిగా ఉన్నప్పుడే పసుపు యాడ్ చేయడం వల్ల ఆయిల్ అంతా బ్లాక్గా మారిపోతుంది, పచ్చడి కూడా అలాగే కనిపిస్తుంది.
ఇప్పుడు పోపుని బాగా చల్లారనివ్వాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలని ఇలా పౌడర్లా చేసి పెట్టుకున్న తర్వాత వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉసిరి ఊరగాయలో అవి కూడా ఊరి ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి పేస్ట్లా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోండి.
నేను తీసుకున్న ఉసిరికాయ క్వాంటిటీకి ఒక టీ గ్లాస్ వరకు కారం యాడ్ చేసి అండ్ హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను.
నెక్స్ట్ జీలకర్ర, మెంతులు, ఆవాలు పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం అండ్ ఆ పౌడర్ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి ఒకసారి. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం అనేది కమెంట్ చేయండి.
మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పోపుని చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. మనం ఉసిరిని తీసుకోవడం వల్ల కలిగే లాభాలు తెలుసుకున్నాం కదా, దీనివల్ల దుష్ప్రభావాలు కూడా ఉంటాయని మీకు తెలిసే ఉంటుంది. ఉసిరిని ఎక్కువ మోతాదులో తీసుకుంటే కలిగే దుష్ప్రభావాలు ఏంటో చూద్దాం రండి. అధిక మోతాదులో తీసుకోవడం వల్ల ఉసిరిని పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అండ్ ఉసిరి రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేస్తుంది కాబట్టి మధుమేహం ఉన్న వ్యక్తులు, యాంటీ డయాబెటిక్ మెడిసిన్ తీసుకునే వారికి ఉసిరి రక్తంలో చక్కెరను ఎక్కువగా తగ్గిస్తుంది. తక్కువ రక్తపోటు ఉన్నవారు కూడా ఉసిరిని తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా ఉసిరిని ఎక్కువగా తీసుకోవడం వల్ల చర్మం పొడిబారడం వంటివి జరుగుతుంది. ఆశ్చర్యకరంగా ఇది అధిక ఉసిరి తీసుకుంటే జుట్టు ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అండ్ ఇది స్కాల్ప్ని డ్రైగా చేసి డాండ్రఫ్, జుట్టు రాలడం వంటివి జరుగుతూ ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఏదైనా మితంగా తీసుకుంటే అమృతంలా పనిచేస్తుంది, అమితంగా తీసుకుంటే మాత్రం విషంగా మారుతుందని అర్థమైపోయింది కదా. ఫైనల్గా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనము ఈ పచ్చడికి కావలసినవన్నీ వేసి పెట్టినా కూడా ఇది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ఉండదు. కాబట్టి మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడే కొద్దిగా అయినా ప్రిపేర్ చేసుకోండి. లేదా ఎక్కువ క్వాంటిటీలో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. 1 మంత్ వరకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అంతే, చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ ఉసిరికాయ పచ్చడిని కలుపుతూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. అలాంటిది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. And మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.